ఇక్కడ చూడండి, ఉప్మా రవ్వ అలాగే గుప్పెడు కొత్తిమీర, రెండు పచ్చిమిర్చితో హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి ఈరోజు. ఉప్మా రవ్వతో ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా హెల్తీగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి హెల్తీగా ఉప్మా రవ్వతో ఒక బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఒకటిన్నర కప్పు అయితే ఉప్మా రవ్వ తీసుకుంటున్నా. చూడండి, ఒక కప్పు వేసుకున్నా కదా, ఇంకా ఇప్పుడు హాఫ్ కప్పు ఒకటిన్నర కప్పు అయితే తీసుకున్నానండి. ఇందులోకి ఒక కప్పు దాకా అయితే పెరుగు అయితే తీసుకుంటున్నానండి. ఒక కప్పు పెరుగు తర్వాత ఒక కప్పు అయితే వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందామండి. కలిపేసుకొని ఒక పది నిమిషాలు అయితే నానపెట్టేసుకుందామండి. ఇట్లా బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందాం. ఒక పది నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకుందాం. ఇందులోకి కాంబినేషన్కి అయితే tomato chutney అయితే చేస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా టమాటో పచ్చడికి అయితే ముందుగా ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను. ఇంకా ఆనియన్ కూడా చిన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా అలాగే టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నానండి. చూడండి, ఇంకా టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి పచ్చిమిర్చి అయితే వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడైతే చట్నీకి అయితే కడాయి పెట్టేసుకొని ఆయిల్ కూడా వేసేసుకున్నానండి. ఆయిల్ కూడా హీట్ అయింది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలు, కారానికి తగినంత పచ్చిమిర్చి ముక్కలు తీసుకున్నానండి. ఇంకా చింతపండు, అలాగే ఇంకా టమాటో ముక్కలు కూడా వేసుకుంటున్నానండి. అన్నీ ఒకటేసారి వేసేసుకుంటున్నాను. ఇంకా అన్నీ ఒకటేసారి వేసుకుంటే మగ్గిపోతాయండి ఒక ఐదు నిమిషాల్లో. ఈ టిఫిన్లోకి పచ్చడి కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇందులోకి ఒక ఇంచు దాకా అల్లం అయితే తీసుకున్నానండి. చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని బాగా టమాటాలు అయితే బాగా మగ్గిపోవాలండి. ఇంకా కలిపేసి మూత అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇంకా టమాటాలు అయితే మనకు బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయినాయండి. చూడండి, ఇంకా ఇది కొద్దిగా చల్లారిన తర్వాత అయితే మిక్సీకి అయితే వేసుకుందామండి. ఇంకా ముందుగా అయితే మిక్సీ జార్ అయితే తీసుకున్నానండి. ఇంకా మనం చల్లారిన తర్వాత అయితే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇందులోకి కొద్దిగా పప్పులు అయితే వేసుకుంటున్నానండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా కొత్తిమీర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. ఇంకా చట్నీకి అయితే పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా చట్నీ కూడా వేసేసుకుంటున్నాను. చూడండి, చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూడండి, పది నిమిషాల తర్వాత అయితే తీసి చూపిస్తున్నా. చూడండి, బాగా రవ్వ నానిపోయింది. అలాగే పెరుగు వాటర్ కూడా బాగా పట్టేసుకుంది, పీల్చేసుకుంది అనమాట. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. కొద్దిగా వేసుకుందాం, కొద్దిగా వేసుకోవాలండి వాటర్ అయితే, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ పెరుగు వాటర్ వేసుకున్నాం కాబట్టి. ఇంకా మిక్సీ మూత పెట్టేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మిక్సీకి అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇంకొకసారి కూడా అవుతుందండి, సెకండ్ ట్రిప్పు. ఇందులోకి ఒక పచ్చిమిర్చి అలాగే కొత్తిమీర వేస్తున్నానండి. ఇంకా వేసి గ్రైండ్ చేసుకోవడమే. చూడండి, పిండి మొత్తం ఇలా వేసుకున్న తర్వాత కలిపేస్తున్నాను. మనకు సేమ్ దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉండాలండి. కొద్దిగా వాటర్ అయితే పడతాయండి, కొద్దిగానే వేసేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసేసుకొని ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుంటున్నాను. జీలకర్ర వేయడం వల్ల డైజెషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా ఇలా అంతా బాగా కలిపేసుకున్నాం కదా, ఇంకా పెన్నం అయితే పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ కూడా పెట్టేసుకున్నానండి, దోశ ప్యాన్ అయితే. ఇంకా ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నా. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని ఇలా వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి. మనం ముందుగా పిండి కలుపుకున్నాం కదా, ఈ పిండిని అయితే ఒకసారి బాగా కలిపేసుకొని ఇంకా దోశ వేయడమే. చూడండి, కొద్దిగా కాలిన తర్వాత అయితే కొద్దిగా అంచులకి ఇలా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. కొద్దిగా ఈజీగా ఒక పది నిమిషాల్లో, పదే పది నిమిషాలండి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు, మన ఇంట్లో ఏం పిండి లేకున్నప్పుడు ఇలా ఒక పది నిమిషాలు ఉంటే టైం ఉంటే చాలండి, ఈజీగా బ్రేక్ఫాస్ట్ అయితే చేయొచ్చు. ఇందులోకి మనం ఈనో కానీ సోడా కానీ ఏం వేసుకోలేదు, హెల్తీగా ఇలా దోశ అయితే వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇంకా రెండు వైపులా బాగా కాలింది. ఇంకా ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇంకా దోశకు ఆయిల్ ఇష్టం లేని వాళ్ళైతే ఊరికనే కానీ పెన్నంకి ఒక నీళ్ళు చిమకరిచ్చి ఇలా దోశ అయితే వేసుకోవచ్చండి. ఆయిల్ వేయకుండా చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు చూడండి, ఏం ఆయిల్ అయితే వేయలేదు. ఇంకా రెండు వైపులా బాగా కాల్ చేసుకొని చూడండి, రెండు వైపులా బాగా కాలినాయి. ఇప్పుడు ఇది కూడా ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. మనం ఆయిల్ లేకుండా కూడా బాగా వేసుకోవచ్చండి, ఆయిలే అవసరం లేదు. ఆయిల్ వేయకోకుండా కూడా చక్కగా వస్తాయి దోశలు అయితే.
చూడండి, ఒకవైపు కాలిన తర్వాత అయితే ఇంకొక వైపుకి అయితే తిప్పేసుకొని కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఎన్ని దోశలైనా వేసుకోవచ్చండి. చాలా ఈజీ కదా. ఒక పదే పది నిమిషాల రవ్వ నానితే మనకు చాలండి. మిక్సీకి వేసి దోశ వేయడమే. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. సేమ్ ఇంకా అన్నీ ఇలానే వేసేసుకోవాలండి. చూడండి, దోశలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఈ దోశలు చల్లారిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మీకు టేస్ట్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తానండి. ఇంకా tomato chutney కూడా వేసేసుకుంటున్నాను. వేడివేడిగా ఉప్మా రవ్వతో దోశలండి. టేస్ట్ చాలా బాగుంది తెలుసా. ఇందులోకి tomato chutney కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.